హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చూడండి ఎంతో tasty tasty chicken fry చేస్తున్నాను ఫ్రెండ్స్. దీని గురించి అయితే ఒక పావు కేజీ ఆనియన్ కట్ చేసి ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక 100 గ్రామ్ ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్ వేసి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అందులో 1 కేజీ చికెన్ శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కొని చూడండి ఒక 10 టైమ్స్ అన్నా ఒక సాల్ట్ వాటర్ వేసుకొని కడిగి బాగా ఫ్రెష్గా తర్వాత మనము ఫ్రై చేసుకున్న ఆనియన్లో ఇలా చికెన్ వేసుకొని కలుపుకోవాలి. ఒక వాటర్ అంతా ఇంకిపోయే వరకు, పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లోనే ఒక 10 మినిట్స్ అలా హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి అప్పటి వరకు మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకున్నాము. ఆయిల్ మొత్తము చూడండి వాటర్ మొత్తం పైకి వచ్చేసింది. తర్వాత మనము అస్సలు వాటర్ వేసుకోకూడదు, ఫ్రై కదా. ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలపాలి. ఎందుకంటే చికెన్లో నీసు వాసన రాదు మనము పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటే పీసెస్కి కూడా సాల్ట్ పట్టి తినేటప్పుడు కొంచెం టేస్టీగా ఉంటాయి. ఇట్లా సప్ప సప్పగా ఉండకుండా మనం సాల్ట్ వేస్తాం కదా, కొంచెం టేస్టీగా ఉంటాయి పీసెస్. చూడండి మనం ఇంకా వాటర్ వేయలేదు కానీ ఎంత వాటర్ వచ్చేసింది. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ అలా పెట్టేసేయాలి. తర్వాత ఇలా కొంచెము వాటర్ ఇంకిపోయి దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా ఫ్రెష్గా నూరింది వేసుకోవాలి. చూడండి వేసి ఇలా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత మొత్తము కర్రీ మొత్తము బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇంకా ఫ్రై కదా, కొంచెము కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మసాలాతో తింటాం కదా మనము. నేనైతే 3 టీ స్పూన్ల కారం వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం మేము కారం ఎక్కువే తింటాం కాబట్టి. చూడండి ఇలా వేసుకున్న తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే పీసెస్ 80% అప్పుడే కుక్ అయిపోయినాయి. ఇంకా 20% మనము ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఆవిరిలోనే లో ఫ్లేమ్ మీద ఇంకో 10 మినిట్స్ పెడితే మనకు ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఇంకా టేస్ట్ రావాలంటే మనం ఇందులో కొంచెము కొద్దిగా అంటే కొద్దిగా పావు టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా పెప్పర్ పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, కొంచెం పావు టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే కొద్దిగా మసాలా కూడా వేసాను ఫ్రెండ్స్. ఇంకా ఒక కొత్తిమీర కట్ట మొత్తం కడిగి శుభ్రంగా పెట్టుకున్నది, అది కూడా చూడండి ఇలా పైనుండి గార్నిష్గా వేసుకొని మూత పెట్టేసి ఇంకో 5 మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్ మీద పెట్టేస్తే చూడండి ఇలా కర్రీ కూడా కలర్ మారిపోయింది, ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసింది. చూడండి ఇంకా స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా కర్రీ నచ్చినట్లయితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాము. Bye friends.